మీరందరూ కాకలి ఈ రోడ్డు కూడా వెళ్ళలేదు ఏం అవట్లేదు కానీ మీ అందరూ సహకారం మీ మనుషులు గొప్ప పెట్టి నేను పనిచేయలేను ఎందుకంటే అక్కడ మెయిన్ గౌడ్ అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు ఈ రోజు అంతా దగ్గర ఆ ఈ పక్క అంతా స్వచ్ఛందంగా మీ అందరూ ప్రక్రిస్తే తప్పకుండా కార్యక్రమాన్ని కూడా వెళ్తాం కొత్త ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి ఆఫ్ రిగ్రాడ్ కూడా ఒకటి గతంలో నేను నలభై వేల కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయించా ఉదయం కలిసి ఇక్కడ మల్లారోడ్ గేమ్లో కలిసే విధంగా ఆఫ్ రిగ్రోడ్ అంటే ఈ టౌన్లో ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలు అనేవి కూడా అవులే కాకుండా అప్పటించి అదే

కాబట్టే మీ అందరి ఆదరాభిమానాలు అంత వెంగుగా నాకు లభించాయి ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఈ మీరు చూపించే ఈ ఆదరాభిమానాలతో మీలో ఒకరిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి దేవుడు నాకు ఎంత చిట్టించే అంత చెప్పే ఉపయోగపడతానని మీ అందరికీ నేను మనం అందరూ కానీ బాగు చేసుకుందాం ఏ పట్టణానికి నగరానికి మా రాయబృతం తీసుకోవడం అనే విధంగా అభివృద్ధి చెప్తున్నాం దానికి మీరందరూ కూడా మీ అందరికీ మనీ